నమస్తే, నేను మీ వాసాల లక్ష్మీనారాయణ. తెలంగాణ రాష్ట్రంలో బీసీ వాదం బలంగా ముందుకెళ్తున్న సమయంలో ఒక బీసీ నాయకుడికి పదవి వస్తే ఓర్వలేక పున్న కైలాస్ నేత గారికి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆయన సేవలను గుర్తించి నల్గొండ సి నల్గొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షునిగా నియమించిన తర్వాతనే నియమించిన తర్వాత బీసీలు అధికారం అందుకుంటే ఓర్వలేని కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పున్న కైలాస్ నేత గారిపై ఫిర్యాదు చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక ఉత్తరం రాసిండ్రు. ఆ ఉత్తరం ఏందో చదువు చదువుదాం ఫస్ట్ మనము. ఈ అర్కాస్ బర్కాస్ ఇంగ్లీష్ మనకెందుకు కానీ తెలుగు చదువుదాం. వార్త వచ్చింది. డిసిసి అధ్యక్ష ఎంపికపై కోమటిరెడ్డి గుస్సా. నువ్వు గుస్సా అయితే కోమటిరెడ్డి, మేము గుస్సా అయితే నీ బతికెక్కడ ఉంటుంది. కానీ పున్న కైలాస్ నేతను తొలగించాలి, నన్ను నా కుటుంబాన్ని తిట్టాడు. సీఎం రే రేవంత్కు మంత్రి కోమటిరెడ్డి లేఖ. కైలాస్పై జిల్లా ఎస్పీకి సైతం ఫిర్యాదు. మంత్రి వద్దకు వెళ్ళిన కైలాస్కు చుక్కెదురు. అన్న కైలాస్ అన్న నువ్వెందుకు వెళ్తావన్న మంత్రి దగ్గరికి? నాకు అర్థమైతలేదు, నువ్వెందుకు వెళ్తావు మంత్రి దగ్గరికి? నల్గొండ జిల్లా డీసీసీ అధ్యక్ష పదవి ఆశించి బంగ చలో ఈ కథ పెద్దగా ఉంది కానీ అసలు విషయం మాట్లాడుకుందాం ఎట్లారా. పున్న కైలాస్ నేత గారి సేవలు గుర్తిస్తూ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆయనకు నల్గొండ జిల్లా అధ్యక్షునిగా నియమించింది. నియమించిన వెంటనే కోమటిరెడ్డి గారు గతంలో పున్న కైలాస్ నేత నాపైన అనుచిత వ్యాఖ్యలు చేసింది కాబట్టి ఆయన అధ్యక్ష పదవిని తొలగించాలని చెప్పి కోమటిరెడ్డి గారు ముఖ్యమంత్రికి ఉత్తరం రాసిండ్రు. అంటే బీసీల పట్ల ఎంత విషం చెమ్ముతుందో ఆలోచించండి మిత్రులారా. ఇలా కోమటిరెడ్డి గారు మా బీసీలు లేకపోతే ఇలా నీకు ఆ మంత్రి పదవి ఎక్కడిది, ఆ పదవి ఎక్కడిది, నీకు రాజకీయ బతికెక్కడిది? ఇలా తెలంగాణ రాష్ట్రంలో బీసీ వాదం బలంగా ముందుకెళ్తున్న సమయంలో ఈ విధంగా బీసీలపై కుట్ర చేస్తే, ఒక పద్మశాలి బిడ్డపై కుట్ర చేస్తే మేము నిశ్శబ్దంగా కూర్చుంటాం అనుకుంటున్నావా? నిశ్శబ్దం అంటే నువ్వు ఈ ఉత్తరం రాయడం అంటే నువ్వు కాంగ్రెస్ పార్టీ అధిష్టానాన్ని ధిక్కారించినట్టే, కాంగ్రెస్ పార్టీ పట్ల నువ్వు ఒక వ్యతిరేకత చూపించినట్టే. కాంగ్రెస్ పార్టీ అధిష్టానం నిర్ణయించుకున్న తర్వాత నువ్వు దాన్ని స్వాగతించాలి స్వాగతించాలి కానీ గతంలో అన్నతో నా పైన అనుచిత వ్యాఖ్యలు చేసిందంటే గతంలో ఎప్పుడు నాలుగేళ్ల క్రితం, మూడు నాలుగేళ్ల క్రితం, మరి అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏం చేసి ఏం పీకినావు? ఇలా బీసీ బిడ్డకు పదవి రాగానే నీకు గతంలో మాట్లాడిన మాటలు గుర్తుకొచ్చినాయా? ఇప్పుడు ఆ విషయాలు ఇప్పుడు వీడియో కూడా నేను ఇప్పుడు వినిపిస్తుంటే కానీ వినిపిస్తే ఊరేసు చచ్చిపోతావు నువ్వు, అర్థమైందా? అదంతా కాదు, నేను ఏమంటున్నా, ఈ వీడియో ఇస్తున్నటువంటి బీసీ మిత్రులారా, మరి ముఖ్యంగా పద్మశాలి సోదరులారా, ఒకటే విషయం ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి మీ అందరికీ చెప్పేది ఒకటి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఒక బీసీ బిడ్డ. ఇప్పుడు పున్న కైలాస్ నేత గారు గతంలో మునుగోడు ఎమ్మెల్యేగా కూడా ఆయన టికెట్ ఆశించిండు, రాలేదు. గతంలో భువనగిరి ఎంపీగా కూడా టికెట్ ఆశించిండు, రాలేదు. అయినా సరే పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి పార్టీ కోసం పనిచేసిండు. కాబట్టి ఆయన సేవలు గుర్తించి కాంగ్రెస్ పార్టీ ఆయనకు అధ్యక్ష పదవి ఇచ్చింది. అక్కడ నీకు వచ్చిన నొప్పి ఏంటిది కోమటిరెడ్డి, నీకు వచ్చిన నొప్పి ఏంటిది అంటే నువ్వు దొంగతనాలు లంగతనాలు చేస్తే ఎక్కడ పార్టీ అధిష్టానం తెలుస్తాయని చెప్పి భయపడుతున్నావా నువ్వు?
గతంలో నువ్వు చెరుకు సుధాకర్ గారి గారిని బెదిరిస్తూ ఆయన కొడుకు కొద్దిగా వినిపిద్దాం. కోమటిరెడ్డి కోమటిరెడ్డి నువ్వు గుస్సా చేసేదండి. డీసీసీ అధ్యక్ష ఎంపికపై కోమటిరెడ్డి గుస్సా, నువ్వేంద్ర బాబు గుస్సా చేసేది, నువ్వేంద్ర గుస్సా చేసేది? గతంలో చెరుకు సుధాకర్ గారి కొడుకు చెరుకు సుహాస్కు ఫోన్ చేసి,
చూసినావా స్టేట్మెంట్?
అది వాట్సాప్ లో అట్లా ఇచ్చిర్రు కానీ అంకుల్, ఆ వీడియో మీరు పూర్తిగా చూడండి ఒకసారి
నేను చూసా, దాన్ని చూస్తున్నా వందల మంది వెహికల్ చేసుకొని వాడు వంద సార్లు, ఇప్పటికి ఈ వీడియో కాదు, వంద సార్లు తిట్టింది నన్ను.
అంకుల్.
నెల రోజులు ఒప్పుకోబట్టి ఇప్పుడు వంద కార్లలో తిరుగుతున్నా వాడిని చంపుతానికి. నిన్ను కూడా చంపుతారు, నీ హాస్పిటల్ కూడా కొన.
చెరుకు సుధాకర్ అనే గౌరవ బిడ్డ, చెరుకు సుధాకర్ ఎవరు? తెలంగాణ ఉద్యమంలో మొట్టమొదటిసారి పీడీ యాక్ట్ పీడీ యాక్ట్పై జైలుకి వెళ్ళినటువంటి తెలంగాణ ఉద్యమకారుడు చెరుకు సుధాకర్ గారు. కాబట్టి బీసీ బిడ్డను ఈ విధంగా అవమానిస్తామని చెప్పి పున్న కైలాస్ గారు గతంలో ఒక మూడు నెలల క్రితం నీ పట్ల మాట్లాడిండ్రు.
నేను అడుగుతున్నా, నీకు సిగ్గు, లజ్జ, మాన, అభిమానం ఉంటే ఈ జాతర క్షమాపణ చెప్పరా నా కొడక కోమటిరెడ్డి వెంకట్రెడ్డి.
నేను అడుగుతున్నా ఒక పద్మశాలి బిడ్డగా, నేను అడుగుతున్నా ఒక పద్మశాలి బిడ్డగా, కోమటిరెడ్డి నీ గెలుపులో బీసీ ఓట్లు లేవా, పద్మశాలి ఓట్లు లేవా? నీకు సిగ్గు శరం ఉంటే ఇప్పుడు రిజైన్ చేయి. ఇప్పుడు రిజైన్ నేను అంటున్నా నేను అంటున్నా సిగ్గు లేదురా బాబు నీకు. నేనేమంటున్నా, బీసీ సంఘాలకు, బీసీ నాయకులకు ఒకటే విజ్ఞప్తి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఈ ఉత్తరాన్ని వెనక్కు తీసుకునే విధంగా, వెనుకు తీసుకునేదాకా నిరసన తెలియజేయండి. ఖచ్చితంగా బేషరతుగా కోమటిరెడ్డికి కైలాస్ నేత క్షమాపణ చెప్పడం కాదు, కోమటిరెడ్డే పున్న కైలాసకు క్షమాపణ చెప్పే వరకు బీసీ సంఘాలు కావచ్చు, బీసీ నాయకులు కావచ్చు నిరసనలు ఉధృతం చేయాల్సిందే. మరి ముఖ్యంగా ఒక పద్మశాలి బిడ్డగా పద్మశాలి జేఏసీ పక్షాన యావత్ పద్మశాలి కుల సంఘాలకు చెప్తున్నా నేను, పద్మశాలి కుల సంఘాలకు చెప్తున్నా, ఆ సంఘం ఈ సంఘం అని కాదు. ఇలా పద్మశాలు రాజ్యాధికారం అందుకోలే, రాజ్యాధికారం అందుకోవాలని మనం అంటున్నాం కదా. మరి మనోడు అష్టకష్టాలు పడి కాంగ్రెస్ పార్టీ కోసం సేవలు చేస్తే కాంగ్రెస్ పార్టీ గుర్తించి ఆయనకు అధ్యక్షునిగా నియమిస్తే కోమటిరెడ్డి ఆయన అధ్యక్షుని తొలగించాలని చెప్పి కుట్రేస్తుడు. కాబట్టి పద్మశాలి సంఘాలు, పద్మశాలి వేదికలు, పద్మశాలి నాయకులు, బీసీ నాయకులందరూ కూడా ముక్తకంఠమై ఏకకంఠమై కోమటిరెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేయాల్సిందే. ఖచ్చితంగా పద్మశాలి సంఘాలు మాత్రం అఖిల భారతం ప్రాంత పద్మశాలి సంఘం, రాష్ట్ర పద్మశాలి సంఘం, ఆ వేదిక ఈ వేదిక అని చెప్పుకోవడం కాదు. ఇప్పుడు మన దమ్ము చూపించాల్సిన అవసరం ఖచ్చితంగా వచ్చింది. యావత్తు పద్మశాలి సంఘాలు కూడా, ఈయన పేరు ఏం పేరు, ఈయన ఈయన ఫోటో చూపిస్తాను నేను మీకు, కోమటిరెడ్డి ఫోటో కూడా చూపిస్తాను మీకు నన్ను, ఎందుకంటే తె కొద్దిమంది తెలియదు కదా. ఇగో ఈ ఈ బొమ్మను ఇంగో కోమటిరెడ్డి వెంకటరెడ్డి బేషరతుగా పున్న కైలాస్ గారికి క్షమాపణ చెప్పకపోతే ఇగో ఇదే బొమ్మను దిష్టి బొమ్మ తయారు చేసి తగలబెట్టండి, రాష్ట్ర తగలబెట్టండి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి నువ్వు వెంటనే ఆ ఉత్తరాన్ని నీ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలి. వెనక్కి తీసుకోకపోతే జరిగే నష్టం నీకే. నువ్వు గతంలో రేవంత్ రెడ్డి పైన కుట్ర చేసినావు, ఇప్పుడు అట్లా మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి మేము చిట్టా ఇప్పడం మొదలు పెడుతుంటే నువ్వు తెలంగాణకి వెళ్ళి దింకపోతావు. ఖబర్దార్ చెప్తున్నా. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు ఖండించాల్సిందే. ఈ వీడియో.